నమస్తే అండి, నేను రజా. pawan kalyan గారిని కెలుక్కుంటే ఏమవుతుందో టీడీపీ పార్టీకి ఈరోజు స్పష్టంగా అయితే అర్థమైంది. pawan kalyan గారి కోసం వైసీపీ వాళ్ళు ఎంత ఎదురు చూస్తున్నారో కూడా నిన్న ద్వారా, నిన్న వాళ్ళు చేసినటువంటి వీడియోల ద్వారా, పెట్టినటువంటి ప్రెస్ మీట్ల ద్వారా క్లియర్గా అర్థమైపోయింది. సో ఏదేమైనప్పటికీ కూడా జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగింది. వాళ్ళు వీళ్ళు తిట్టుకోవడం, టీడీపీ పార్టీ కార్యకర్తలు శృతి మించడం, దానికి జనసేన పార్టీ కార్యకర్తలు అంతకు మించి మేము తగ్గుతామా అన్నట్లు తగ్గేదే లేనట్లు మాట్లాడడం, ఇదంతా కూడా జరిగిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇంత జరిగిన తర్వాత కూడా నిన్న సాయంత్రం దావోస్కు వెళ్ళి రాజకీయాలు మాట్లాడుతున్నటువంటి దావోస్కు వెళ్ళి రాజకీయాలు మాట్లాడుతున్నటువంటి ఒక టీడీపీ పార్టీ మంత్రి గారు టీజీ వెంకటేష్ గారు. సో ఆయన మాట్లాడుతూ nara lokesh గారిని సీఎంని చేయాల్సింది, అది చేయాల్సింది, ఇది చేయాల్సింది అని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఇక chandrababu నాయుడు గారు ఏం చేస్తారు? జరగాల్సిన డ్యామేజ్ జరుగుతూనే ఉంది, వీళ్ళని కంట్రోల్ చేయక వీళ్ళు కంట్రోల్ అవ్వకపోగా ఇంకా రెచ్చిపోతుండే ఇంకా రెచ్చిపోతుండే. నిన్న సాయంత్రం ఏబిఎన్లో డిబేట్ జరిగింది. డిబేట్కి అయితే ఎవరో రావడానికి సుముఖత చూపించలేదంటే టీడీపీ పార్టీ నాయకులు. ఎవరో ఒక మహానుభావుడు, ఆయన చాలా చక్కగా మాట్లాడాడు, టీడీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి అధికార ప్రతినిధి. సో ఆయన మాట్లాడిన తీరు చూసిన తర్వాత మనం ఎందుకు మాట్లాడాలి, నిన్నగాక మొన్న వచ్చినవాడు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఎందుకు మాట్లాడాలి, టీడీపీ పార్టీకి ఎంత ప్రస్థానం ఉంది, నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉంది, ఎవడు పడితే వాడు ఎందుకు మాట్లాడతారు? ఏదైనా మాట్లాడాలనుకుంటే ఇంటర్నల్గా చర్చలు చేసుకోవాలి కదా, పోలిట్ బ్యూరో మొత్తం సమావేశమై దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవాలి కదా, ఆ తర్వాత chandrababu నాయుడు గారికి మనం హింట్స్ ఇవ్వాలి కదా, అది వెళ్ళి చెప్పాలి కదా, ఆ తర్వాత కదా మనం రోడ్డు ఎక్కాల్సింది. అంతేగాని ఇష్టం వచ్చిందాన్ని అట్లుగా ప్రాపకం కోసం, పదవుల కోసం ఇలా వాగడం ఎంతవరకు కరెక్ట్ అనేది నిన్న మాట్లాడుకున్నటువంటి మాట. బాలకోటయ్య గారు కావచ్చు, లేదంటే నిన్న కిరణ్ రాయల్ గారు కావచ్చు, విక్రమ్ పూలా గారు కావచ్చు, అదేవిధంగా టీడీపీ పార్టీ నుంచి పార్టిసిపేట్ చేసినటువంటి ఒక లీడర్ కావచ్చు, క్లియర్గా చెప్పారు ఎందుకు ఇది, ఎందుకు క్రియేట్ చేసినారు దీన్ని, ఎవరికి ఉపయోగం ఇది, ఇది nara lokesh గారికి ఏమైనా ఉపయోగ ఉపయోగకరంగా మారింది అనుకున్నారా? మారలా. నిన్న ఒక ఇన్సిడెంట్, మొన్న రీసెంట్గా సంక్రాంతి సంబరాలప్పుడు కృష్ణా జిల్లాలో పెనమలూరులో ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. జనసేన పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కోడి పందాల్లో pawan kalyan గారు బ్యానర్లు వేయించాడు అనమాట. సో దాంతో జనసేన పార్టీ వెంటనే ఏం చేసింది, వెంటనే సస్పెండ్ చేసింది. ఇలాంటి పుకార్లు సృష్టించి షికారులు చేయించినటువంటి వ్యక్తుల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు టీడీపీ అనేది మాత్రం అర్థం కావట్లేదు. వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అనేది అర్థం కావట్లేదు. సో ఈ రోజు ఎంత డ్యామేజ్ జరిగింది, జనసేన పార్టీ టీడీపీ పార్టీ కార్యకర్తలు మళ్ళీ సోషల్ మీడియాలో అసలు ఏం ప్రమోట్ చేయాలి లెక్క ప్రకారం ఈ రోజున మళ్ళీ కలిసేదానికి అవకాశం ఉందా? నేను అనూష ఉండవల్లి గారు, ఆమెను ఎవరో ఒక అబ్బాయి అంట జనసేన పార్టీ సానుభూతి పరుడు ట్విట్టర్లో ఒక ట్వీట్ అయితే చేశాడంట. దానికి ఆమె సిఓపి అని చెప్పేసి ఏదో ఉంది, అది నేను కమ్యూనిటీని ఉద్దేశించి కాదు అన్నట్టుగా కూడా మాట్లాడింది. మనోడు దానికి వేరే కౌంటర్ అయితే ఇచ్చినాడు అనమాట. ఏదో బట్టలు అమ్ముకునేవాళ్ళు అది ఇది అని చెప్పేసి వీడు ఇతను కౌంటర్ ఇచ్చినాడు. ఆమె ఏకంగా పోలీసులను ట్యాగ్ చేసింది. ఎవరి ప్రభుత్వంలో ఎవరి మీద ఎవరు పోలీసులు ట్యాగ్ చేస్తున్నారు, ఎవరు ఏం మాట్లాడిన మాటలు, అదేవిధంగా పిల్ల సైనికులు అంటే pawan kalyan గారేమో chandrababu నాయుడు గారికి భక్తుడు, సైనికుడు, ఈ పిల్ల సైనికులంతా కూడా pawan kalyan గారికి సైనికులు, సో ఎవరెవరిని ఫాలో అవ్వాలో మీ అందరికీ తెలిసిందే కదా అన్నట్లు మరొక టీడీపీ పార్టీ కార్యకర్త. ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎవరినెవరు రెచ్చగొడుతున్నారు, ఎవరి మీద ఎవరు కేసులు పెట్టాలనుకుంటున్నారు. ఒక జనసేన పార్టీ కార్యకర్త మీద క్యాడర్ మీద ఈ రోజున కేసు పడితే ఆ కేసు నిజంగా తీసుకుంటే కనుక ఆ అబ్బాయి నిజంగా బూతులు తిడితే, ఆ అబ్బాయి నిజంగా నిజంగా ఎవరి వైసీపీ వాళ్ళు మాట్లాడిన విధంగా పుట్టుకల గురించి మాట్లాడితే, అతిహేయంగా నీచంగా మీ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే, అదేవిధంగా ఏ షార్ట్స్ ఆ ఈ అని చెప్పేసి ఒకనొక టైంలో మీ గురించి స్వాతి రెడ్డి గారి గురించి ఒక పోస్టులు పడిన రోజున ఏదైతే పేపర్లో వేసిన రోజున ఆ రోజు నేనే వీడియోలు చేశాను మీ మీద. ఇలా ఒక టీడీపీ మహిళా అధికార ప్రతినిధులు వాళ్ళ వాణిని వినిపించడం వల్ల ఇంత ఇంత దిగజారిపోయి వైసీపీ వాళ్ళు ఇంత చేస్తారని మాట్లాడడం వల్ల నేను ఒకడిని. ఈ రోజున అబ్బాయి ఏం అనలేదు. ఫస్ట్ అసలుకి ఇదంతా జరగడానికి రచ్చ స్టార్ట్ అయింది. pawan kalyan గారి ప్రాపకం ఏదో తగ్గించడం కోసం ఇదంతా చేశారనేది తెలిసింది. ఏ ఇలా మాట్లాడుకోవడం one by one one by one one by one. శివుడు ఎంత మంచి పేరు ఉంది ఇంతకాలం ప్రొఫైల్ ట్విట్టర్లో, ఈ రోజున ట్విట్టర్ డిజేబుల్ చేసుకుని వెళ్ళిపోయేంత పరిస్థితి ఎందుకు వచ్చింది? నరేంద్ర మోడీ గారిని కూడా తూలి మాట్లాడే స్థాయికి ఎందుకు వచ్చినారు? నేను అదే చెప్పేది. ఈ రోజున అంత జరుగుతుంటే కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కంట్రోల్ చేయలేదు, ఇది అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోయింది. అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోయినప్పుడు జాగ్రత్త తీసుకోవాలి కదా. సరే నేను మాట్లాడినారు, నేను చంద్రబాబు నాయుడు గారు హైకమాండ్ నుంచి అయితే క్లియర్ ఇండికేషన్స్ అయితే టీడీపీ వర్గానికి అయితే వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత ఇంకా సైలెంట్ అవ్వాలి కదా. సో అదే దావోస్ పర్యటనలో ఉన్నటువంటి టీజీ వెంకటేష్ గారు అనుకుంటా, ఆయన పరిశ్రమల శాఖ మంత్రి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. మనం మొత్తానికి ఒక నలుగురు ఐదుగురు వెళ్ళినట్టున్నారు, బయటికి కనిపిస్తుంది. nara lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా టీజీ భరత్ గారు, టీజీ భరత్ గారు, టీజీ వెంకటేష్, నాకు పెద్ద ఐడియా లేదు, పేరు కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో మొత్తానికి అయితే టీజీ అయితే వస్తుంది, టీజీ విశ్వప్రసాద్ గారి రిలేటివ్స్. సో అయితే ఏమంటే ఆయన ఏమన్నాడు, nara lokesh గారిని సీఎం చేయాల చేయాల్సిందే, ఎవరు ఎంతమంది అడ్డొచ్చినా ఏం చేసినా ఎలా చేసినా అని చెప్పి. ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు, ఎంత నష్టం జరుగుతుంది? ఈరోజు ఇదే ఈనాడులో, ఇదే ఏబిఎన్లో, ఇదే టీవీ ఫైవ్లో క్లియర్గా చెప్పారు. ఎక్కడికి వచ్చి ఎవరు రాజకీయాలు మాట్లాడుతున్నారు, ఎందుకు రాజకీయాలు మాట్లాడుతున్నారు, దేనికోసం మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారు? మనం ఏదైనా ఉండాలంటే ఇంటర్నల్గా చూసుకోవాలా. ఇక్కడికి వచ్చింది మనం దేనికోసం? పరిశ్రమలు ఆహ్వానించడం కోసం, మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం కోసం. మీరు ఇక్కడికి వచ్చి మాటలు మాట్లాడతారని చెప్పేసి సైలెంట్గా చురకలాంటించినటువంటి పరిస్థితి ఒక మంత్రిని. అలా ఉంది సిచ్యువేషన్. సో మహాసేన రాజేష్ చేత ఎవరైనా చేయించారో లేదు నాకైతే తెలియదు, కానీ మహాసేన రాజేష్ చేసినటువంటి కంపు ఈ రోజున కూటమి పార్టీల మధ్య చిచ్చు పెట్టే దానికి వెళ్ళింది. నిజం చెప్పాలంటే ఎలక్షన్స్కి ముందే రాజేష్ మహాసేన మహాసేన చేసినటువంటి పని ఏదైతే ఉందో, ఏదైతే పొత్తులో ఉండి కూడా ఒక పార్టీ తరపున అధికార ప్రతినిధిగా ఉండి కూడా జనసేన పార్టీని, జనసేన పార్టీ నాయకత్వాన్ని ఓడిస్తానని చెప్పేసి సవాళ్లు విసిరినప్పటికీ కూడా టీడీపీ పార్టీ చర్యలు తీసుకుపోవడం ఏదైతే ఉందో ఆ రోజే కనపడింది. ఇదే పని ఇదే పని జనసేన పార్టీలో ఉండి టీడీపీ పార్టీకి పొత్తు విఘాతం కలిగించే విధంగా ఏ ఒక్కరు మాట్లాడినా మాట్లాడిన మరుక్షణమే జనసేన పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాయి, క్రమశిక్షణ చర్యలు తెలియదు.
మీరు మాట్లాడడానికి వీల్లేదు, మీరు సంజాయిషి వచ్చి ఇచ్చుకోండి, మీరు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోండి, మీ వల్ల మాకు ఉపయోగం లేదని చెప్పేసి ఒక డైరెక్ట్గా ఒక నోట్ అయితే వచ్చేదన్నమాట. కానీ టీడీపీ దగ్గర నుంచి అలాంటిది రాలేదు కదా. ఇప్పుడు క్రమశిక్షణ కలిగిన పార్టీలుగా ఉన్నటువంటి టీడీపీ నలభై ఏళ్ల పాటు రా అధికారాలను చూస్తూ వచ్చినటువంటి ఒక టీడీపీ, సంస్థాగతంగా నిర్మితమైనటువంటి టీడీపీ ఈ రోజున అరాకొర నుంచి వచ్చినటువంటి వ్యక్తుల కారణంగా ఇంత నష్టం జరుగుతుందనేది నేను డిబేట్లో బాలకోటయ్య గారు మాట్లాడినటువంటి మాట. నలభై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పార్టీ పెద్దలు ఏమో ఏం మాట్లాడట్లేదు, వాళ్ళు ఏం చేయాలో చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, ఒక మాట అన్నారంటే తీసుకోవచ్చు, ఆయన మాట్లాడేదానికి. అయ్యన్న పాత్రుడు ఉన్నారు, రియాక్ట్ అయ్యారంటే చూడొచ్చు. అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, మాట్లాడారంటే చూడొచ్చు. ఇలా టీడీపీ పెద్దలు వర్ల రామయ్య గారు ఉన్నారు, ఒక మాట అన్నాడంటే చూడొచ్చు. ఎందుకంటే వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా పార్టీని కష్టకాలంలో కావచ్చు, నష్టకాలంలో కావచ్చు, ఇబ్బందుల్లో కావచ్చు, వరస్ట్ సిచ్యువేషన్లో, బ్యాడ్ సిచ్యువేషన్లో ఆ పార్టీకి అండగా ఉన్నవాళ్ళు వాళ్ళంతా కూడా. వాళ్ళు ఒక మాట చెప్పారంటే బయటకు వచ్చి ఒక మాట అన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు రెస్పాండ్ అయ్యే తీరు, వాళ్ళు చెప్పే విధానం కూడా అదే విధంగా ఉంటుంది. కానీ అసలు ఇదేంది, రోత ఏంది, చంద్రబాబు నాయుడు మన నా సీనియర్ ఎన్టీఆర్ గారు వర్ధంతికి సంబంధించి మీటింగ్ పెట్టుకోవడం ఏంటి, అక్కడ అడగడం ఏంటి, ఏదైనా ఉంటే ఇంటర్నల్గా చూసుకొని ఆ తర్వాత మనం మాట్లాడుకోవాలి కదా. ఒకవేళ ఏదైనా ఒక ఒక నిర్ణయం తీసుకోవాలంటే తప్పనిసరిగా డిప్యూటీ సీఎం nara lokesh గారిని చేయాలంటే మూడు పార్టీలు కూర్చోవాల్సిందే. భువన నారా మన సారీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, pawan kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కూర్చొని నిర్ణయం తీసుకోవాలా. మీరు అడగొచ్చు, మాకు నూట ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి మేము తీసుకుంటాం, కుదరదు. పొత్తు అది, పొత్తు ధర్మం అది. సీట్లు పంచుకున్నా ఏది ఏది షేర్ చేసుకున్నా సరే తప్పనిసరిగా మూడు పార్టీలకు ఎంతో కొంత ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూపాయి అనుకుందాం, మొత్తం కలిపి పంచుకోవాల్సి వచ్చింది అనుకుంటే టీడీపీ పార్టీకి యాభై శాతం, ఒక యాభై యాభై ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనసేనకో, లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బీజేపీకో, లేదా థర్టీ పర్సెంట్ జనసేనకో ట్వంటీ పర్సెంట్ బీజేపీకి ఇలా పంచాలా. నేను రేషియో అలా ఊరికే ఎగ్జాంపుల్ ప్రకారం చెప్పాను నేను మీకు అర్థం అవడానికి కోసం చెప్పేసి, అంతే తప్ప మళ్ళీ దీంట్లో ఎతకొద్దు, మీరు ఇంతే చెప్పారు ఇంతే అలా ఏం కాదు. ఒక పది ఏదైనా ఒక పది పోస్టులు ఉన్నాయంటే కనుక దాంట్లో ఐదారు పోస్టులు వచ్చేసి టీడీపీ తీసుకోగా, ఒక నాలుగు పోస్టులు ఉన్నాయంటే ఒకటో రెండు బీజేపీ ఇచ్చుకొని రెండో మూడో జనసేన తీసుకుంటుంది, అది లెక్క. ఇప్పుడు ఒకవేళ nara lokesh గారు చేయాలనుకుంటే కనుక తప్పనిసరిగా pawan kalyan గారి దాకా వెళ్ళాల్సిందే. అది ఈ గుడ్డలు చించుకొని దీన్ని పంపించి రోత చేయడమే కాకుండా దావోసుకు పోయి కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నా చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారు చురకలు పెట్టే స్టేజ్కి వచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోండి. నేను చంద్రబాబు నాయుడు గారి విజన్ని గౌరవిస్తా, ఆయన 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 దూరదృష్టిని గౌరవిస్తా. నిజం చెప్తున్నా, ఆయన దూరదృష్టికి నేను ఒక అభిమాన్ని. మళ్ళీ చెప్తున్నా, అమరావతి గురించి తెలియనటువంటి పిల్ల బచ్చాలు మాట్లాడే మాటలు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఏం చూశారో నాకు తెలుసు. అది pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయడానికి రీజన్ అదే, ఏం చూసినాడో pawan kalyan గారికి తెలుసు. అది అలాంటి వ్యక్తిని, అంత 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 జ్ఞా అంత విజన్ ఉన్నటువంటి ఒక వ్యక్తిని, అలాంటి పార్టీని మీరు పనికిమాలిన రాజకీయాలతో కూల్చుదామని చెప్పేసి చూడడం ఎంతవరకు సమంజసం? ఒక అనుష ఉండవాలి. మీరు అధికార ప్రతినిధులు, మీరు ఏదైనా ఉంటే ముందు వెంటనే ఇంకా కంప్లైంట్ ఇచ్చేయాలా? మీ మీ లాస్ట్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే జరిగిందండి. జనసేన టీడీపీ బీజేపీ పార్టీలు పొత్తులో జనసేన పార్టీ సపోర్ట్ మాత్రం చేసింది, బీజేపీ టీడీపీ పొత్తులోకి పోయింది. అయితే ఆనాడు సాధినేని యామిని గారు అని చెప్పేసి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక మహిళా లీడర్, ఆమె అధికార ప్రతినిధి కూడా. ఆ రోజున జనసేన పార్టీ కార్యకర్తలు ఏదో అన్నారని చెప్పేసి ఏకంగా వాళ్ళు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టించినటువంటి పరిస్థితి. ఆ రోజు అధికారం లేదు కాబట్టి సరిపోయింది. ఈరోజు కొట్టించండి, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టించండి. వైసీపీ వాళ్ళు ఏం చేయగలిగినారు? అన్ని బూతులు తిడితే, అంత రోతగా మాట్లాడితే. నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అసెంబ్లీలో ఏడ్చిన దానికి కారణమైనటువంటి వ్యక్తుల మీద ఏమైనా చర్యలు తీసుకోగలిగినారా? nara lokesh గారి పుట్టుకల గురించి మాట్లాడినటువంటి వ్యక్తుల గురించి ఏమైనా మాట్లాడగలిగినారా? భువనేశ్వరి గారి గురించి, పురంధరేశ్వరి గారి గురించి, తర్వాత నారా బ్రాహ్మణి గారి గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి మాటలు మీరు ఏమైనా చేయగలిగినారా? ఏదో కుర్రోడు ఏదో ఒక మాట అన్నాడంట, అది కూడా బూతులు తిట్టలేదు ఆ అబ్బాయి, ఏ వాళ్ళు చీరలేదు అమ్ముతారంట, వాళ్ళకి ఏదో ఉందంట, సో దానికి సంబంధించి ఏదో ఒక మాట అన్నాడు. దానికి ఏకంగా ఏపీ డీజీపీనో లేకపోతే ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ని, అనిత గారిని అందరినీ ట్యాగ్ చేసేసి ఆమె చర్యలు తీసుకోవాలి అంతే. ఇంకా చర్యలు తీసుకోండి, వరుస పెట్టి జనసేన వాళ్ళందరూ చర్యలు తీసుకుంటే పోండి, తీసుకుంటూ పోండి, ఏం లేదు. క్యాడర్ ఏ పార్టీ కన్నా క్యాడర్ ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నా, మీ దగ్గర ముప్పై ఎనిమిది శాతం ఓటింగ్ ఉంది, టీడీపీ వైసీపీ దగ్గర నలభై ఉంది, మిగిలింది జనసేన దగ్గర ఉంది. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. రెస్పెక్ట్ ఇస్తూ ఉంటే బాగుంటుంది. ఎవడో ఒక పనికి మళ్ళీ ఓ చిన్న ట్వీట్ చేసినాడని అసలు రేపిందే మీరు కదా, టీడీపీనే కదా ఈ విషయాన్ని రేపింది, జనసేన రేపిందా? మీరు డిప్యూటీ సీఎం చేయాలన్నారు, ఇలా pawan kalyan గారిని సీఎం చేయాలన్నారు. కూటమి పది కాలాల పాటు ఉండాలని అని చెప్పేసి కష్టపడి పనిచేసిన వాళ్ళు అందరం, అరే అధికారంలోకి రావాలి, అధికారంలోకి వస్తేనే ఇంత డెవలప్ అవుతుంది అని చెప్పేసి వందల కొద్ది వీడియోలు చేసిన వాళ్ళు అందరూ, అరే ఏమి మీ ఇంటర్నల్ రాజకీయాల కోసం, మీ వ్యక్తిగత రాజకీయాల కోసం ఇంత దిగజారిపోయి మాట్లాడడం కరెక్ట్ కాదండి. అది ఎవరైనా సరే, జనసేన పార్టీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా, మనకి డెవలప్మెంట్ ఇంపార్టెంట్. రాజకీయాలు తర్వాత చేసుకోండి, ఎలక్షన్స్ ముందు చేసుకోండి, ఒక ఆరు నెలల ముందు నుంచి, అంతే తప్ప ఏంది దరిద్రం. లేచినప్పటి నుంచి పొద్దున్నే చూస్తే, నిన్న సాయంత్రం చూస్తే టీజీ భరత్ గారు అంట, అంతకుముందు చేస్తేనే మహాసేన రాజేష్, ట్రిపుల్ ఆర్ గారు, తర్వాత ఆయన సోమిరెడ్డి, వీళ్ళందరూ ఏ సమాధానం చెప్తారు? ఇప్పుడు ఇంత కంపు జరిగింది కదా, ఈ డ్యామేజ్ కంట్రోల్ ఎవరు చెప్ప ఆపగలుగుతారు? ఇప్పుడు మహాసేన రాజేష్ గారు జనసేన పార్టీ టీడీపీ పార్టీని కలపగలుగుతారా? రఘురామకృష్ణంరాజు గారిని ఆయన డిబేట్లు అడిగారు కాబట్టి ఇంకా చెప్పదు తప్పదు కాబట్టి, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేడు కాబట్టి మాట్లాడినాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన ఏకంగా ట్విట్టర్లో ట్వీట్ వేసినాడు, మీరందరూ డ్యామేజ్ జరిగిపోయింది, ఇది ఈ డ్యామేజ్ కంట్రోల్ మీరు చేయగలుగుతారా? జనసేన పార్టీ కార్యకర్తలు టీడీపీ పార్టీ కార్యకర్తలు మళ్ళీ స్ట్రీమ్ లైన్లోకి తీసుకురాగలుగుతారా? కార్యకర్తల్ని గ్రౌండ్ లెవెల్లో జాగ్రత్తగా ఉండమని ఒకటికి వంద సార్లు కలిసి మలిసి వెళ్ళమని చెప్పేసి రెగ్యులర్గా రోజు వీడియోలు మాట్లాడుతూ ఉంటే అంటే ఎవరా మీ వ్యక్తిగత స్వలాభాలు రాజకీయాల కోసం ఇంత దరిద్రంగా మాట్లాడింది కరెక్ట్ కాదు. ఇదేం మాత్రం కూడా కరెక్ట్ కాదు. మీకు ఏదైనా ఉంటే nara lokesh గారిని సీఎం చేయాలనుకుంటే మీరు ఇంటర్నల్గా మాట్లాడుకోండి ఫస్ట్, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళండి, ఆ తర్వాత రాజకీయం చేయండి.
ఆ తర్వాత జనసేన ఎలా రెస్పాండ్ అయితే అప్పుడు చూద్దాం. అంతేగాని ఎవడో ఒకడు మాట్లాడతాడు, దాన్ని పట్టుకుని పది మంది ఏలాడతారు. అసలు చంద్రబాబు నాయుడు గారికి తెలుసో లేదో తెలియదు, బట్ ఇంటర్నల్గా రాకుండా అయితే బయటికి రాదు. బట్ ఇంత పెంట జరిగాక ఇంత అవసరమా? వైసీపీ చేతిలో ఆయుధం పెట్టడం అవసరమా? ఈ మాత్రం కూడా నలభై ఏళ్ళ రాజకీయం మీది, పార్టీని చూసి చూడొచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు అసలు ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డారో అసలు మీకు ఏం గుర్తులేవా? యాభై మూడు రోజుల పాటు ఆ పెద్ద ఆయన జైల్లో పెట్టారు, హింసించినారు, రఘురామకృష్ణరాజు గారిని హింసించినారు, మర్చిపోయినారా మిమ్మల్ని? అయ్యన్న పాత్రుడు గారిని హింసి హింసించినారు. అరే అసలుకి ఏమి అచ్చెన్నాయుడు గారిని ఎలాంటి సిచ్యువేషన్లో ఆయన తీసుకెళ్ళిపోయినారు పోలీస్ స్టేషన్, మర్చిపోయినారు మీరంతా? ఇంత ఇంత మెచ్యూర్ లేని రాజకీయాలు మాట్లాడడం కరెక్ట్ కాదేమో. మళ్ళీ అధికార ప్రతినిధులు అంటున్నారు, నాకు అక్కడ పోతుంది. మీరు అధికార ప్రతినిధులు అయితే ఒకటికి నాలుగు ఆలో సార్లు ఆలోచించి మాట్లాడి. నేను రాయపాటి అరుణ గారు మాట్లాడారు ప్రైమ్ నైన్ డిబేట్లో, బహుశా ప్రైమ్ నైన్ డిబేట్లో అనుకుంటా. వెంకటరెడ్డి కూర్చున్నాడు వైసీపీ నుంచి, జనసేన నుంచి రాయపాటి అరుణ గారు, అదేవిధంగా టీడీపీ నుంచి మహాసేన రాజేష్ కూర్చున్నారు. రాయపాటి అరుణ గారు ఎలా కౌంటర్ ఇచ్చినారు? అది కౌంటర్ ఇచ్చేటటువంటి పద్ధతి ఒక అధికార ప్రతినిధి అంటే. ఈడేదో ఒక మాట అన్నాడు, ఈయన పోలీస్ స్టేషన్లో పెట్టండి, ఈడేదో ఇంకో మాట అన్నాడు, వాడిని తీసుకెళ్ళి లోనేయండి, ఏపించండి ఏపించండి, ఒక నలుగురు ఐదుగురు నేర్పించండి. ఈ విధంగా తర్వాత జరిగినటువంటి పరిణామాలకు కూడా సిద్ధంగా ఉంటుంది. పొత్తు విడిపోతే జన జనసేనకు నష్టం జరుగుతుందో లేదో నేనైతే చెప్పలేను, కానీ టీడీపీ పార్టీని మాత్రం చంపేస్తాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. తెలిసి తెలిసి కూడా అగాధాలు పడతానంటే ఇంకెవడు కాపాడలేడు. పొట్టు పది కాలాల పాటు ఉండాలిరా బాబు అని చెప్పేసి ఇంత మాట్లాడుతూ ఉంటే ఇష్టం వచ్చినట్టు, అయ్యో ఏం ఏం మాట్లాడుతున్నారు, ఏం ఇష్టం వచ్చినట్టు, అది పరిస్థితి అలా ఉందన్నమాట. సమయం పాటించండి, చాలా ఇంపార్టెంట్ అది. ఇక జనసేన పార్టీ నాయకత్వం స్పందించలేదు ఎక్కడా కూడా, అది ఇంకా శుభ పరిణామం. లేకపోతే కనుక ఇది ఇంకెంత పెంట అయ్యేదో కూడా ఊహించడానికి అర్థం కానిటువంటి రేంజ్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.